వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతు మే ఇరవై ఒకటవ తారీఖు వరకు దాదాపుగా యాభై మూడు రోజుల పాటు శని రాహువుల యొక్క యుతి మీనరాశి యందు, అందున పర్టికులర్గా పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో ఈ యాభై మూడు రోజుల పాటు శని రాహువుల యొక్క కంజంక్షన్ అనండి, యుతి అనండి, కలయిక అనండి, ఏదైనా సరే ఈ రెండు గ్రహాలతో పాటు, అంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి కూడా జరుగుతోంది, కానీ మిగతా గ్రహాల యొక్క కలయిక కన్నా శని రాహువుల యొక్క కలయిక, ఈ శని రాహువులతో పాటుగా రవి కూడా మీనరాశిలో ఉంటూ ఈ మూడు గ్రహాల యొక్క కలయిక తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నది. అయితే ఇది ప్రకృతి పరంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల ప్రకృతి పరంగా వచ్చేటువంటి విపత్తుల గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం, అది డిస్క్రిప్షన్లో ఉంది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వీడియో ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి శని రాహువుల యొక్క యుతి వల్ల వచ్చేటువంటి విపరీతమైనటువంటి ఫలితాలు ఏమిటి, ఇందులో కొంతమంది విపరీతంగా లాభపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రత్యేకించి శని రాహువులు కలిసి యోగిస్తే ఓవర్ నైట్ స్టార్స్ని చేస్తారు ఆ రెండు గ్రహాలు కూడా. అంటే ఎలా ఉన్నవాడైనా, ఉదాహరణకి చూడండి, ఈ కుంభమేళాలో కొంతమంది అలాగే ఓవర్ నైట్లో స్టార్స్ అయ్యారు. అంతా పీక్లో శని రాహువులు యోగిస్తే స్టార్డమ్ వస్తుంది. అది ఏదైనా సరే, అంటే ఆర్థికంగా ఉపయోగపడుతుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి, అది ప్రయోజనాన్ని పక్కన పెడితే అంత విపరీతంగా యోగిస్తారు. అలాగే శని రాహువులు ఇబ్బంది పెడితే అంతగానో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి శని రాహువుల యొక్క యుతి ద్వారా ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మొట్టమొదటిది మేషరాశి యొక్క ఫలితాన్ని గనక చూస్తే శని రాహువులు వాటితో పాటు మిగతా గ్రహాలు కూడా పన్నెండవ స్థానమందు కూడి ఉన్నాయి. వ్యయస్థానమందు శనేశ్వరుడు, వ్యయస్థానమందు రాహు యొక్క కలయిక, ఏలిన నాటి శని ప్రారంభమయ్యేటువంటి సందర్భం. రాహు వ్యయస్థానమందు లాభానికి వెళ్ళిపోతూ వ్యయస్థానంలో చిట్ట చివరి డిగ్రీల్లో ఉండేటువంటి పరిస్థితులు, శనేశ్వరుడేమో మొట్టమొదటి డిగ్రీలో ఉండేటువంటిది. ఎందుకంటే రాహు వెనక్కి ప్రయాణం చేస్తారు. పూర్వభాద్ర నాలుగో పాదం అంటే ఆయనకి చిట్ట చివరి డిగ్రీస్ అన్నమాట, ఇంకా మూడు డిగ్రీల ఇరవై భాగాలు ఉంటాయి. శనేశ్వరుడు మరి ఇలా రుజుమార్గంలోనే కాబట్టి పూర్వభాద్ర నాలుగు అంటే అప్పుడే రాశిలోకి వచ్చి ఏలినాటి శని ఫలితాలు ప్రప్రథమంగా వస్తూ ఉన్నటువంటి రోజులు ఇవి. ఈ యాభై మూడు రోజుల పాటు మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తొలుత ఒకటి ఏలినాటి శని ఫలితం, మానహానిర్ మనక్లేశం కృష్యర్ భోజన పల్ప సహా అన్నాడు. అలాగే వ్యయస్థానమందు రాహుగ్రహం ఉండడం, శని రాహువులు ఇద్దరూ కూడి ఉండడం, అది నిజంగా ఒక బ్లాస్ట్ లాంటిది.
గ్యాసియస్ ప్లానెట్స్, ఆ శనేశ్వరుడు రాహువు కలిసి ఎక్స్ప్లోడ్ అయితే అది చాలా విపరీతమైనటువంటి దుష్ఫలితాలు. ప్రత్యేకించి దారిద్ర్యం, ధననాశంచ, నేత్రపీడా రిపోర్భయం అన్నది శాస్త్రం. ఇక్కడ భయపెట్టడానికి కాదు, జాగ్రత్త పడడానికి మాత్రమే చెప్తున్నాను. మేషరాశి వారు యాభై మూడు రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి జూన్ నెల మొదటి వరకు కూడా ఈ రాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాలు, ఎక్కడైనా పెట్టుబడి పెట్టేటువంటి విషయాల్లోనూ, అలాగే ఆరోగ్య విషయాల్లోనూ, అలాగే ప్రత్యేకించి వ్యసనాల బారిన పడి డబ్బు కోల్పోకుండా, అన్యుల చేతిలో ధనాన్ని నష్టపోకుండా ఇలా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజులు. శని రాహువుల యొక్క కలయిక మేషరాశి వారి మీద చాలా తీవ్రమైనటువంటి ఇంపాక్ట్ కలుగుతుంది. అసలు ఇది మంచిదే కాదు. మరి వ్యయస్థానం ముందు ఈ గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఆ పీడ నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా శనికి రాహువుకి జపాలు చేసుకోవడము, అలాగే ప్రత్యేకించి దీనికి అఘోర పాశుపత హోమం అనేటువంటిది చేస్తారు. నేను ఎందుకు రెమెడీస్ చెప్తున్నాను అంటే సాధారణంగా నేను చెప్పను, ఆ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మార్చి నెల చివరిలో ఖచ్చితంగా ఆ రెమెడీస్ చేసుకుంటే వీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం, హెల్త్ మీద, వెల్త్ మీద, రిలేషన్షిప్స్ మీద, విదేశీ యానం పైన చాలామంది అమెరికాలో ఇప్పుడు తిరుగు ప్రయాణంలో ఉన్నారు. దాంట్లో ఎక్కువ భాగం మేషరాశి వారు అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే వేరే వేరే దేశాల్లో ఉన్నటువంటి వారు స్థానభ్రంశం చెందడానికి, ఖర్చులు పెరిగిపోవడానికి, డబ్బు కోల్పోవడానికి, ఇలా ఈ శని రాహువుల కలయిక అనేక వాటి మీద దుష్ప్ర దుష్ప్రభావాన్ని చూపెడుతూనే ఉంటుంది. మానసిక ప్రశాంతత లేకపోవడం దగ్గర నుండి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, కుటుంబపరమైన సమస్యల వరకు అన్ని రకాలుగాను యాభై మూడు రోజుల పాటు కూడా మేషరాశి వారికి చాలా ఇబ్బందికరమైన రోజులు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మేషరాశి వారు వీటి నుండి బయటపడడానికి శనికి జపం, రాహుకి జపం, అఘోర పాశుపత హోమం కంపల్సరీగా చేసుకోవడం ద్వారా బయటపడడానికి అవకాశం. వృషభ రాశి వారికి శని రాహువుల యొక్క యుతి చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. ప్రత్యేకించి లాభస్థాన స్థితి శనేశ్వరుడు, లాభస్థానమందు స్థితిని పొంది ఉన్నటువంటి రాహు, ఈ రెండు గ్రహాల తాలూకు యుతి సంపదని చాలా గొప్పగా అభివృద్ధి చెందిస్తూ ఉంటుంది. ఆరోగ్యమర్ధలాభశ్చ స్త్రీపుత్ర సుఖవర్ధనం అన్నది శాస్త్రం. అనగా లాభస్థానమందు శనేశ్వరుడు కలిసి ఉంటే, అంటే లాభస్థానమందు శని ఉంటేనే చాలా గొప్ప ఫలితం. ఆరోగ్యము, అర్ధలాభము ఇవన్నీ కూడా కలుగుతాయి అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. మరి అలాంటిది రాహుగ్రహంతో కలిసి ఉన్నప్పుడు ప్రత్యేకించి శని రాహువు చాలా పాపగ్రహాలు. వారు ఎప్పుడైతే లాభస్థానం ముందు ఉంటారో విపరీతమైనటువంటి శుభాన్ని కలగజేస్తారు. అందుకనే మనం చెప్పుకున్నాం ఈ షష్టగ్రహ కూటమి కూడా వృషభ రాశి వారిని నెంబర్ వన్ స్థానంలో ఉంచుతుంది. అలాగే ఈ శని రాహువుల యొక్క యుతి ఈ మార్చి ఇరవై తొమ్మిది నుండి మే ఇరవై ఒకటి వరకు ఉండేటువంటి యుతి కూడా చాలా గొప్ప.
శుభ ఫలితాన్ని ఇస్తుంది. గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది శుభోజనం అన్నది శాస్త్రం. అటు లాభస్థానంలో రాహు కూడా విపరీతమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగేలాగా శుభ కార్యక్రమాలు, వంశాభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి, ధాన్యాభివృద్ధి, పశుబాహుళ్యాభివృద్ధి ఇవన్నింటినీ కూడా కలగజేస్తారు. అంటే ఏది చూసినా వృద్ధి చెందేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నది ఈ గ్రహస్థితి. కాబట్టి ఈ శని రాహువుల యొక్క యుతి ఈ వృషభ రాశి వారికి అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. ఇక మిథున రాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే దశమ కేంద్రమందు శని రాహువుల యొక్క యుతి జరుగుతూ ఉన్నది. దశమ స్థానము అనేటువంటిది అతిపెద్ద కేంద్రము. అలాగే ఇప్పటి వరకు భాగ్యమందు శని సంచారాన్ని చూసి ఇప్పుడు దశమంలోకి శనేశ్వరుడు ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభించినప్పుడు, అలాగే దశమ కేంద్రమందు అనుకూలిస్తూ ఉండేటువంటి రాహు ఇప్పుడు తొమ్మిదవ స్థానంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఈ రెండు గ్రహాల యొక్క యుతి అనేటువంటిది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి పరిణామంలో ఉన్నది. ఇందులో రాహు దశమంలో ఉండడం వల్ల వృత్తి ఉద్యోగాలకి వాటికి కూడా చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాన్నే చెప్పారు. మనస్సౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం అన్నది శాస్త్రం. మరి దశమంలో ఉండేటువంటి శనేశ్వరుడు వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం అన్నది శాస్త్రం. అంటే చూడండి, ఒక గ్రహం ఉద్యోగాన్ని అభివృద్ధి చెందిస్తుంది అని ఉంటే ఇంకొక గ్రహం ఉద్యోగ విఘ్నకం అన్నాడు. అంటే క్వైట్ కాంట్రవర్సీ అనమాట. కాబట్టి ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ కలిస్తే ఏమైపోతుంది? న్యూట్రల్. అలాగే ఈ శని రాహువుల యొక్క యుతి కూడా న్యూట్రల్ ఫలితాన్నే మిథున రాశి వారికి ఇస్తుంది. ఇదంత మంచి లేదు, ఇదంత చెడు లేదు, రెండూ కలిసి సామాన్యమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వారికి ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే కర్కాటక రాశి వారి యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేసినప్పుడు ఈ కర్కాటక రాశి వారికి తొమ్మిదవ స్థానంలో శని రాహువులు కూడుతూ ఉన్నారు. అష్టమ శని దోషం ఒకటి పోయింది, ఒక మంచి విషయం. అలాగే నవమ రాహు నవమ శనేశ్వరుడు యుతి పొంది ఉండడం వల్ల ముఖ్యంగా శోకం రోగం మహాదుఃఖ అన్నాడు. ఎక్కువగా తొమ్మిదవ స్థానంలో శనేశ్వరుడు ఏం చేస్తారు అంటే ఇది విపరీతమైనటువంటి దుఃఖాన్ని. దుఃఖం ఎప్పుడు కలుగుతుంది? ఆస్తిపాస్తులు దూరం అయినప్పుడు, లేకపోతేనేమో ఇష్టమైనటువంటి వారికి దూరంగా ఉన్నప్పుడు, కుటుంబానికి దూరంగా ఉండవలసి వచ్చినప్పుడు, అటువంటప్పుడు నవమ స్థానంలో శనేశ్వరుడు శోకం రోగం మహాదుఃఖం క్వచిత్ ద్రవ్యం క్వచిత్ సుఖం స్వదార స్వసుత క్లేశ అన్నారు. అంటే ఇవి కొంత తొమ్మిదవ స్థానంలో శనేశ్వరుడు ప్రతికూల ఫలితాలని ప్రసాదించేటువంటి ఆయన. మరి గోవాజి గజనాశంచ ధనధాన్యాది నాశకృత్ అన్నది శాస్త్రం. తొమ్మిదిలో రాహువు కూడా అంత మంచి గ్రహం కాదు. మనం గమనిస్తే రాహోర్నవం చ అన్నాడు. తొమ్మిదిలో రాహు అసలు మంచి గ్రహం కాదు. మరి ఈ రెండు ఫలితాల వల్ల కర్కాటక రాశికి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలే ఈ శని రాహువుల యొక్క కలయిక వల్ల. దేని మీద ప్రభావం చూపెడుతుందండి అంటే ఒకటి ప్రధానంగా ఆర్థిక వ్యవస్థ మీద.
ఎక్కువగా దెబ్బ కొట్టేటువంటిది ఆర్థికంగానే. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఎంతసేపు కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ మీదే దృష్టి పెట్టాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటూ ఈ మార్చి నెలాఖరు నుండి మే నెలాఖరు వరకు కూడా ఏదైనా ఒక చోట ఇన్వెస్ట్ చేసేటప్పుడు, డబ్బులు ఎవరికైనా ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ల రూపంలో ముందుకెళ్ళాలి. ధనాన్ని నష్టపోయే ప్రమాదం ఉన్నది, ఆస్తులను కోల్పోయే ప్రమాదం ఉన్నది, చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఈ నవమ రాహువు నవమ శనేశ్వరుడు ఉన్నటువంటి కాలమంతా కూడా ఈ రాశి వారు చాలా జాగ్రత్త పడాలి. దీనికి సంబంధించినటువంటి తశ్శాంతి చేసుకోవాలి. శనికి జపం, రాహువుకి జపం, సుబ్రహ్మణ్య పాశుపత హోమాదులు లాంటివి చేసుకోవడం ద్వారా ఈ రాశి వారికి ఈ తీవ్రత అనేటువంటిది తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ గ్రహస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండబోతూ ఉన్నది. అటు షష్టగ్రహ కూటమి కానీ శని రాహువుల యొక్క యుతి కానీ ఇది తీవ్రమైనటువంటి ఇంపాక్ట్. అందులో అసలు కలవకూడనటువంటి గ్రహాలు కలుస్తూ ఉన్నటువంటి తరుణంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ శనే చాలా ఇబ్బంది. నానా కార్య విరోధస్య వ్యాధి పీడా ధనక్షయం. ఎక్కువగా ఆరోగ్యం మీద, పనుల మీద తీవ్రమైనటువంటి ఇంపాక్ట్ చూపించేటువంటి శనేశ్వరుడితోటి అష్టమంలో ఉండేటువంటి రాహు దేహపీడ మనక్లేశం చతుష్పాద మృగాద్భయం, కుక్కలు కరవడం, అలాగే ఏదైనా విషపూరితమైనటువంటి జంతువులు కరవడం, పాములు ఎక్కువగా కనబడుతూ ఉండడం, కప్పులు కప్పలు, బల్లులు, జర్రెలు ఇటువంటి వాటి పాకుతూ ఉండడం శరీరం మీద. ఇలా సింహరాశి వారికి అటు అష్టమంలో రాహు ఉన్నప్పుడే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అనుభవించారు. మరి ఇప్పుడు అష్టమంలో శనితో కలిపి ఉన్నప్పుడు రాహు, ఇది హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. అలాగే నరాలకి సంబంధించినటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు రావడానికి, అలాగే ఎక్కువ బరువు ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ కూడా సింహరాశి వారు అంతా జాగ్రత్త పడవలసింది హెల్త్. ఈ యాభై మూడు రోజుల పాటు ఆరోగ్యాన్ని చాలా కాన్షియస్గా కాపాడుకుంటూ ఈ శని రాహువుల యొక్క యుతి వల్ల జరిగేటువంటి ప్రమాదం నుండి బయటపడడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. అనవసరమైన ప్రయాణాలు చేయకుండా, ఖచ్చితంగా ప్రయాణాలు చేయవలసి వస్తే చాలా జాగ్రత్తగా ముందుకు వెళుతూ, చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం ద్వారా మాత్రమే ఈ క్లిష్టమైనటువంటి సమయాన్ని దాటగలుగుతారు. ప్రధానంగా దైవబలం కూడా ముఖ్యం. అటు శనేశ్వరుడికి జపములు, రాహుగ్రహానికి మూలమంత్ర జపములు, అలాగే అఘోర పాశుపత హోమాదులు లాంటివి చేసుకోవడం ద్వారా, నిరంతరం పరమేశ్వరాభిషేకం లాంటివి, ఈశ్వరారాధన లాంటివి చేస్తూ ఉండడం ద్వారా ఈ రాశివారు ఈ గడ్డు పరిస్థితి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇది ఉద్యోగం మీద, ఆరోగ్యం మీద, విదేశీ స్థిర నివాసం పైన కూడా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. స్థానచలనానికి, అలాగే ఇబ్బందుల పాలవడానికి, అవమానాల పాలవడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. కన్యారాశి వారికి శని రాహువుల యొక్క యుతి అంత ప్రమాదము కాదు, అంత అనుకూలము కాదు, మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. వ్యాధిపీడాం ప్రవాసంచ అన్నారు. సర్వధాన్య ఫలం స్వల్పం గమనాగమనం యథా అన్నది శాస్త్రం. ఇక్కడ ప్రయాణాలు కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నటువంటి మాట మాట్లాడారు. అలాగే ఎక్కువగా విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలపై మాట్లాడడం జరిగింది. అంటే దేశాంతరవాసము, సముద్రం దాటి వెళ్ళేటువంటి పరిస్థితులు. సర్వధాన్య ఫలం స్వల్పం అంటే ఏ పని చేసినా ప్రతిఫలం తక్కువగా వస్తుంది. అలాగే ఎక్కువగా భోజన సౌఖ్యం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. శారీరక శ్రమ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు చేసే పని మీద ఒక గంట ఎక్కువ పని చేయాలని చెప్పారే కానీ ఈ కన్యారాశికి శని రాహువుల యొక్క యుతి వల్ల ఏమి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు చెప్పలేదు. కాబట్టి కన్యారాశి వారికి ఏమంతా తీవ్రమైనటువంటి దోషాదులు అవి లేవు. ఈ రాశి వారికి బాగానే ఉన్నది. ప్రత్యేకించి విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఇది మంచిది. అక్కడ స్థిర నివాసం ఉండడానికి, ఎందుకంటే ప్రవాస భారతీయుల కింద వేరే వేరే దేశాల్లో ఉంటూ ఉన్నటువంటి కన్యారాశి వారు తిరిగి భారతదేశానికి వచ్చేయాలేమో లేకపోతే రావాల్సి వస్తుందేమో అని భయపడుతూ ఉండేటువంటి వాళ్ళకి మాత్రం ఆ భయం తగ్గుముఖం పడుతుంది. ఇది విదేశాల్లో ఉండేటువంటి వారికి మాత్రం మంచి చేస్తుంది. ఇక తులారాశి ఫలితాలను గనక చూస్తే వృషభ రాశి తర్వాత తులారాశి వారికి ఈ శని రాహువుల యొక్క యుతి అత్యద్భుతమైనటువంటి యోగాన్ని కలగజేస్తూ ఉన్నది. ఎందువల్ల అంటే షష్ఠ స్థానముందు శనేశ్వరుడు ధనధాన్యాది వృద్ధించ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం స్త్రీపుత్ర సుఖవర్ధనం అని కూడా చెప్పారు. అంటే పుత్ర సంతానాన్ని కాంక్షించేటువంటి వారికి శనేశ్వరుడు సంతాన ప్రదాతగా ఉండబోతూ ఉన్నారు. ధనము ధాన్యము అభివృద్ధి చెందించేటువంటి విధంగా, ఆరోగ్యాన్ని అభివృద్ధి చెందించేటువంటి విధంగా, అలాగే షష్ఠ స్థానంలో ఉండేటువంటి రాహుగ్రహం కూడా చాలా యోగ్యమైనటువంటి ఫలితాలను చెప్పారు. ధైర్యబుద్ధిర్ వీర్యబుద్ధిర్ రిపునాశం సదాశుభ అన్నారు. శత్రువు అనేటువంటి వాడు లేకుండా చేసేటువంటి గ్రహస్థితి అది. శత్రుస్థానమందు శని రాహువులు కలిసి ఉండడం వల్ల, రోగ రుణస్థానమందు ఈ శని రాహువులు కలిసి ఉండడం వల్ల తులారాశి వారు లాభపడినంతగా ఇంకొక రాశి లాభపడదు ఈ యుతి వల్ల. ఎందువల్ల అంటే ధైర్యబుద్ధిర్ వీర్యబుద్ధి అంటే ఒక గొప్ప మైండ్ సెట్, దేన్నైనా ఎదుర్కొనగలిగేటువంటి శక్తియుక్తులు, ఎవరిని ఎలా ఎదుర్కొనాలి, ఎక్కడ ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి విధానంలో అక్కడ రాహువు కానీ శని కానీ ఫలితాన్ని ఇస్తున్నారు. సొంత ప్రాంతాల్లో పట్టు, మళ్ళీ ఏదైనా మీ పుట్టిన ఊర్లలో కానీ మీ సొంత ప్రాంతాల్లో కానీ ఏదైనా నిర్మాణాలు, ఇల్లు కట్టుకోవాలి, స్థలం కొనుక్కోవాలి, అటువంటి వాటిల్లో కూడా శని రాహువులు వాళ్ళు చాలా గొప్పగా యోగిస్తూ ఉంటారు.
అనారోగ్య సమస్యల నుండి బయటపడడం, చాలా కాలంగా వెంటపడుతూ వస్తూ ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఏదో మబ్బులు విడిపోయినట్టు వెంటనే తగ్గిపోతాయి. అవి తగ్గడానికి కూడా పెద్ద టైం ఉండదు. రాత్రి పడుకునేటప్పుడు ఏదో అనారోగ్య సమస్య ఉంటే తెల్లారేసరికి తగ్గిపోతుంది. అంతా చాలా ఫాస్ట్గా రికవరీని ఇచ్చేటువంటి గ్రహ సంపత్తి. కాబట్టి తులారాశి వారికి ఇది చాలా అత్యద్భుతమైనటువంటి శుభకాలము. ఈ యాభై మూడు రోజులు తులారాశి వారు పొందేటువంటి లబ్ధి గురించి మనం మాటల్లో వర్ణించలేనిది, ఇది అనుభవిస్తేనే తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ తులారాశి వారి పరిస్థితి అది. ఇక వృశ్చిక రాశి వారికి పంచమ స్థానమందు శనేశ్వరుడు రాహువు యొక్క యుతి, పంచమ స్థానంలో శని రాహువులు కూడి ఉండడం అనేటువంటిది కుటుంబంతో కొంత వైరాన్ని సూచిస్తూ ఉన్నది. కార్యహానిర్ మనస్తాపహ, ఏదైనా ఒక పని చేస్తే దానిలో వైఫల్యం, ఏదైనా ఏది ముట్టుకున్నా కూడా దానిలో ఏదో ఒక అవాంతరం వచ్చి పని ఆగిపోతూ ఉండడం. పుత్రవైరం నృపాన్ పూజ్య అన్నారు. అంటే ఎంతసేపు ప్రైజ్ చేయాలి పక్కన వాడిని, అరే బాబు నువ్వు మంచివాడురా, నువ్వు చాలా గొప్పవాడురా అని పొగుడుతూనే ఉండాలి తప్పితే ఆధరైజ్డ్గా ఒక పని చేయించుకోవడం అన్నది ఈ రాశి వారికి ఉండదు. దీనివల్ల వచ్చేటువంటిది ఏంటి అంటే ప్రతి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకుని ఉండాలి, ఆ రకమైనటువంటి పరిస్థితి వస్తుంది. అవతలవాడు ఎంత తక్కువ వాడైనా, అంటే మనకన్నా చాలా తక్కువ నాలెడ్జ్ ఉన్నప్పటికీ, తక్కువ విషయాన్ని తెలుసున్నప్పటికీ వాడు మీ సుపీరియర్గానే ఉంటాడు. దానివల్ల ఏమవుతుంది, అతని హోదాకి అతని పవర్కి చేతులు కట్టుకుని ఉంచవలసినటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంటి, మీరు కష్టపడి పని చేసిన పనిని ఆ శ్రమను దొంగతనం చేస్తారు, పేరు ఇంకొకళ్ళు తీసుకుంటారు, కష్టం మాత్రం మీది. అయితే ఇక్కడ కుటుంబ సభ్యుల తాలూకు వ్యతిరేకత కూడా ప్రత్యేకించి కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ శని రాహువులు వృశ్చిక రాశి వారికి పంచమంలో కూడడం అనేటువంటిది మానసిక అశాంతి, సంతానానికి వ్యతిరేకంగా ఉండేటువంటి పరిస్థితులు, అనగా మీకు నచ్చని పనినే మీ ప మీ పిల్లలు చేస్తూ ఉంటారు, మీ సంతానం మీకు వ్యతిరేకంగా ఉంటారు. పుత్ర వైరం నృపాన్ పూజ్య అన్నది శాస్త్రమందు. కాలాతిక్రమ భోజనం అని కూడా చెప్పారు. కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండేటువంటి పరిస్థితులకు కూడా మరి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఈ రకంగా ఈ శని రాహువుల యొక్క యుతి మానసికంగా ఇబ్బందులను కలగజేస్తుందే కానీ ఆరోగ్యంగా కానీ ఉద్యోగపరంగా కానీ సామాజికంగా కానీ అంత ఇబ్బందులను కలగజేయదు. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఇది సాధారణమైనటువంటి ఇబ్బంది. శని రాహువుల యొక్క యుతి ధనురాశి వారికి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలదాతే. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతూ ఉన్నటువంటిది ఏంటంటే, మాకు అసలు మంచి రోజులు రావా అండి, మొన్నటి వరకు ఏలినాటి శని అన్నారు, తర్వాత ఏమో గ్రహణాలు పట్టాయి అన్నారు, మళ్ళీ శని వక్రించినప్పుడు ఫలితాలు ఏలినాటి శని రూపంలో మళ్ళీ వచ్చాయి అన్నారు, ఇప్పుడు శని అర్ధాష్టమంలోకి వెళ్ళిపోయారు, మళ్ళీ రాహుతో కలుస్తున్నారు, ఈ షష్టగ్రహ కూటమి కూడా మాకు నాలుగో స్థానంలో పడుతుంది అంటున్నారు, ఇక మాకు అసలు మంచి రోజులు లేవా అంటే నిజంగా ఇది భగవంతుడికి తెలియాలి. మరి ఈ రాశి మీద ఏదైనా గ్రహస్థితి పగబట్టిందో లేకపోతేనేమో మరి దైవ సంకల్పం ఏం తెలియదు. మనం ఉన్నది ఉన్నట్టు మంచి అయితే మంచి, చెడైతే చెడు. ఫలానా గ్రహస్థితి ఇది ఇలా ఉంది అని చెప్పడమే నా ధర్మం. కాబట్టి ఇప్పుడు మరి శని రాహుల యొక్క యుతి గురించి కూడా మాట్లాడుకోవాలంటే ప్రతిదీ వ్యతిరేకమే. వాతశూలం మనక్లేశం భయం స్వస్థాన హానికృత్ అన్నారు. అలాగే చతుర్థ స్థానంలో రాహుగ్రహం ఉండడం కూడా చిత్ చిత్తభ్రంశ అన్నారు. చిత్తభ్రంశం వాతరోగ స్త్రీమూలస్య ధనక్షయం అన్నారు. అంటే శాస్త్రంలో చెప్పినటువంటి మాటలు యథాతథంగా చెప్తే మళ్ళా ఇదేదో భయపెడుతున్నట్టు, మరలా మా ధనురాశి పరిస్థితి ఇంతే అని మాట్లాడతారు. అయితే ప్రాక్టికల్గా చూసుకున్నప్పుడు ఒక టైం బాగాలేనప్పుడు గోచార ప్రకారం జాతకంలో ఉన్న దశాంతర్దశలు యోగిస్తే ఈ ప్రభావం అంత ఉండదు. లేని పక్షంలో ఈ యాభై మూడు రోజుల పాటు కూడా అటు బంధువర్గంతో, స్నేహితుల వర్గంతో, అలాగే ఇందాక చెప్పుకున్నట్టు ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులతోటి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. పనులన్నీ వాయిదా పడుతూ ఉంటాయి, శుభ కార్యక్రమాలు వాయిదా పడుతూ ఉంటాయి అనేటువంటి మాటను ఇందులో చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇది ఇబ్బందికరమైనటువంటి గ్రహస్థితి కాబట్టి అటు శనేశ్వరుడికి రాహువుకి మూలమంత్ర జపాలు చేసుకుని అఘోర పాశుపత హోమాదులు లాంటివి చేయించుకోవడం ద్వారా ఈ శని రాహువుల యొక్క యుతి అనేటువంటి దోషం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇంతకు మించి ఎక్కువ చెప్పడం లేదు, ఎందుకంటే ఎంత చెప్పుకున్నా ఇది వ్యతిరేకం అనేటువంటి భావనే మనం చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఏంటి అంటే కొంత జాగ్రత్తగా ఉండమని ఈ యాభై మూడు రోజులు కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ఆ విషయాన్ని మనం చెప్పడం జరుగుతున్నది. ఇక మకర రాశి వారికి శని రాహువుల యొక్క యుతి చాలా మంచిది. ఎందుకంటే ఏలినాటి శని పూర్తి స్థాయిలో వెళ్ళిపోయిన తర్వాత అటు తృతీయ స్థానమందు శని యోగిస్తూ ఉండడం, రెండవ స్థానంలోకి రాహు వస్తూ అటు రాహువు యొక్క బలం కూడా పెరుగుతూ ఉండేటువంటి పరిస్థితుల్లో మకర రాశి వారికి ఇది ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తుంది. ముఖ్యంగా తృతీయ స్థానంలోకి శనేశ్వరుడు వెళ్ళడం ద్వారా అటు స్త్రీ సౌఖ్యంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత్ అన్నది శాస్త్రం. మన బుద్ధి చాలా ప్రచోదనం అవుతుంది, అనగా ఏది తలుచుకుంటే దాన్ని సాధించగలిగినటువంటి శక్తి వస్తుంది. అలాగే సౌభాగ్య భాగ్యమారోగ్య అన్నది శాస్త్రం. ఈ యుతి జరిగిన తర్వాత ఏదైతే యాభై మూడు రోజుల యుతి ఉన్నదో, ఈ జరుగుతూ ఉన్న రోజులు ఇది జరిగిన తర్వాత మకర రాశి వారే విపరీతంగా లాభపడతారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మకర రాశి వారు ఏ ఏ రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, అటు సంతానం, సౌభాగ్యం, వివాహం, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం, ఇలా అనేక రకాల సమస్యలు ఉండనివ్వండి, లేదా ఒక కీలకమైనటువంటి పదవి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా, న్యాయస్థానాల విషయాల్లో, కోర్టు కేసుల విషయాల్లో, లేదా ఏదైనా మీకు నెగిటివ్ ఎనర్జీ మీ మీద పనిచేస్తూ ఉండి ఎవరైనా కావాలని మీ మీద ఏదైనా ప్రయోగాలు చేసినా, ఏమి చేసినా కూడా వాటన్నిటి నుండి బయటపడతారు.
పటాపంచలైపోతుంది ఈ మకర రాశి వారికి ఉండేటువంటి ఇబ్బందులు అనేటువంటి అన్నీ కూడా. ఎంత గొప్పగా ఉంటుందంటే ఏదో ఒక తెలియని మానసిక ప్రశాంతత, చాలా తేలిగ్గా వెళ్ళిపోతుంది జీవితం. అబ్బో ఇది చాలా కష్టం అవుతుందేమో, మనం దీన్ని దాటడం చాలా ఇబ్బంది ఏమో అనుకున్నటువంటివన్నీ కూడా చాలా తేలిగ్గా ముందుకెళ్ళిపోతూ ఉంటాయి. వివాహ శుభ కార్యక్రమాలు, అనుకోకుండా ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం, అసలుకి ఈ పని జరగదని వదిలిపెట్టేసినవన్నీ కూడా టకటక జరిగిపోతూ ఉంటాయి. ఇలా ఆశ్చర్యానికి సంబంధించి ఆశ్చర్యగొల్పేటువంటి విషయాలన్నీ కూడా చాలా ఆనందదాయకంగా జరుగుతూ ఉంటాయి. మకర రాశి వారికి ఇది ప్రశాంతమైనటువంటి గ్రహస్థితిగా చెప్పవచ్చును. ఈ శని రాహువుల యొక్క యుతి చాలా యోగిస్తూ ఉంటుంది. ఇంకా కుంభరాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు కుంభరాశి వారికి రెండవ స్థానమందు ఈ యుతి ఉన్నది. ఇందులో రాహు ప్లస్ అంటే బెనిఫిక్ ప్లానెట్, శనేశ్వరుడు ఎలాగో ఏలినాటి శని మేలిఫిక్ ప్లానెట్ అంటే చెడు చేసేటువంటి గ్రహం. శని మైనస్ రాహు ప్లస్ రెండు కలిస్తే న్యూట్రల్ అయిపోతుంది. కుంభరాశి వారికి ఇది అంత మంచి కాదు, అంత చెడు కాదు, మధ్యస్థంగా వెళుతుంది. అయితే ఈ యుతి జరిగిన తర్వాత మాత్రం అనగా ఈ యాభై మూడు రోజుల పాటు ఫేవర్గా ఉంటుంది గ్రహస్థితి, అంత ఇబ్బందికరంగా ఏముండదు. యాభై మూడు రోజులు దాటిపోయాక అనగా మే నెల ఇరవై ఒకటో తారీఖు దాటాక శని వ్యతిరేకమే, రాహు వ్యతిరేకమే, చాలా ఇబ్బంది పడిపోతారు. కాబట్టి ఈ గ్రహస్థితి కుంభరాశి వారికి ఈ కలయిక అనేటువంటిది ఏం చెడు చేయదు, కానీ ఈ కలయిక అనంతరం ఉండేటువంటి టైం మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంది. మోసపోవడానికి ఎక్కువగా స్కోప్ ఉంటుంది. వ్యసనాల బారిన పడ్డానికి, ఈజీ మనీ కోసం తాపత్రయపడుతూ ఉంటే జోదము, స్పెక్యులేషన్ ఇటువంటి ఇటువంటి వాటి జోలికి వెళితే కోలుకోలేని దెబ్బలు తగులుతాయి. ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్లు, ఈ టైంలో వ్యాపారాలు ప్రారంభించడం, ఉన్న వ్యాపారాన్ని ఛిద్రం చేసుకోవడం ఇవేమీ అంత మంచిది కాదు. ఈ టైంలో ఉద్యోగం మారడం కూడా అంత మంచిది కాదు. కాబట్టి అనేక రకాలుగా ఈ గ్రహస్థితి ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. సరే, మిగతా గ్రహాలు ఏ ఫలితాలు ఇస్తాయో పక్కన పెడితే ఈ శని రాహువుల యుతి వరకు మాత్రం మనం మాట్లాడుకుంటే ఈ యుతి అనేటువంటిది న్యూట్రల్లో, బట్ దీని తర్వాత మాత్రం కొంత ఇబ్బందికరమైన గ్రహస్థితి. ఇక చిట్ట చివరిది మీనరాశి తాలూకు స్థితిగతుల్లో చూసినప్పుడు మనం ఈ రాశి గురించి నిజానికి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పుడున్నటువంటి ఈ సందర్భంలో షష్టగ్రహ కూటమి పట్టడం, గురుబలం తగ్గడం, అర్ధాష్టమ కుజుడు ఉండడం, ఇది మొదలుకొని ఇప్పుడు శని రాహువు రవి మూడు గ్రహాల తాలూకు కంజంక్షన్, ఆ యుతి రవి వెళ్ళిపోయినా శని రాహువులు ఉండిపోతారు. మరి నిజంగా ఇది చాలా ఉపద్రవంగానే చెప్పచ్చు. మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే వార ఫలితం, మాస ఫలితం మొదలుకొని అన్నిట్లోనూ కూడా మీనరాశి వారిని చాలా జాగ్రత్తగా ఉండమనే చెప్తూ వస్తున్నాం. శని రాహువులు కలవడం వల్ల తేజోహానిర్ మతిర్భ్రంశో మనఃపీడా భయంతద రోగార్తిర్ బంధువైరంచ వ్యసనం జన్మగేశనౌ అన్నది, వ్యసనాల బారిన పడ్డానికి. అలాగే ఒక రకమైనటువంటి థాట్స్ వస్తాయి, సైకలాజికల్గా చాలా ఇబ్బంది పడేటువంటి థాట్స్ వస్తాయి.
కొన్ని కొన్ని సందర్భాల్లో సూసైడల్ టెండెన్సీ వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి అసలు ఆ దోవలోకి వెళ్ళకూడదు. ఉద్రేకం పెరిగిపోతూ ఉంటుంది, అదో రకమైనటువంటి అనుమానం పెరిగిపోతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జన్మరాహువు చాలా ఇబ్బంది పెడతారు. ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం, అటు కుటుంబంతో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఏవైతే రావాల్సిన ఉన్నాయో అన్నీ ఒకేసారి మీద పడుతున్నాయా, అన్ని దిక్కుల్లోంచి మీద పడుతూ ఉన్నాయి అనేటువంటి విధానంలో సమస్యలు చుట్టుముట్టచ్చు. ఇది గోచారం వరకు మాత్రమే, చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. జాతకంలో దశలు బాగుంటే మరలా ఇదేమి చేయదు, ముప్పై ఐదు పర్సెంట్ మాత్రమే ఇది. ఇప్పుడు జాతకం ప్రధానం కాబట్టి మీనరాశి వారు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఈ శని రాహువుల యుతి కోసం ప్రత్యేకించి శనేశ్వరుడికి జపం, రాహువుకి జపం చేయించుకొని అఘోర పాశుపత హోమం లాంటివి చేయించుకోవడం ద్వారా ఈ సమస్య నుండి, ఈ ఉపద్రవం నుండి యాభై మూడు రోజుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.